Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకోసం నేను ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నానండి. అందరికీ సాధారణంగా అప్పుడప్పుడు వచ్చే పన్ను నొప్పి గురించి చెప్పాలనుకుంటున్నాను. కొన్ని సందర్భాల్లో ఇంటి చిట్కాలతోనే తగ్గించుకోవచ్చండి, కానీ స్ట్రైక్ అవ్వదు. ఎంతో పెయిన్తో బాధపడుతుంటాం, అయినా మనకి స్ట్రైక్ అవ్వదు ఆ టైంలో. అలాంటప్పుడు ఒక్కసారి ఈ చిన్న చిట్కాని ట్రై చేసి చూడండి. పన్ను నొప్పి అనగానే మనకు వెంటనే చిగుళ్ళ దగ్గర వాపు అనేది కనిపిస్తుంది. అలాంటప్పుడు వెంటనే కాస్త గోరువెచ్చని నీటిలో ఉప్పు వేసి పుక్కిలించినట్టయితే త్వరగా తగ్గుతుంది. అలా తగ్గకపోయినా కూడా మీరు సాల్ట్ని ఎక్కడైతే వాపు ఉంటుందో, స్వెల్లింగ్ అనేది వచ్చి ఉంటుందో గమ్స్ దగ్గర, ఆ చోట మీరు ఉప్పు అక్కడ ఉంచినట్టయినా తగ్గిపోతుంది. లేదు అన్నా కాస్త మసాజ్ చేస్తే కూడా తగ్గిపోతుంది. అలా కూడా తగ్గకపోతే పెప్పర్ పౌడర్, మిరియాల పొడి చిగుళ్ళ దగ్గర ఎక్కడైతే వాపు ఉంటుందో అక్కడ ఆ పౌడర్ని పెట్టినట్టయితే వెంటనే నొప్పి అనేది తగ్గిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా నొప్పి అనేది చాలా సింపుల్గా ఈజీగా తగ్గించుకోవచ్చు త్వరగా. నేను ట్రై చేశాను, బెటర్ రిజల్ట్ అయితే పెప్పర్తో వస్తుంది. సాల్ట్ ట్రై చేయండి, అది తగ్గకపోతే డెఫినెట్గా పెప్పర్తో కూడా ట్రై చేయండి. నా మెసేజ్ మీకు యూస్ఫుల్గా ఉంటుందని నాకు తెలిసింది చెప్పానండి. తెలిసే ఉంటుంది అందరికీ, అయినా నేను దీని గురించి ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి స్ట్రైక్ అవ్వదు. ఏదో టెన్షన్లో నొప్పితో బాధపడతామే తప్ప వెంటనే మిరియాల పొడి, ఉప్పు అనేది గుర్తుకు రాదు. ఈ చిగుర్ల వాపు వచ్చినప్పుడు ఈ పెప్పర్ సాల్ట్ అనేది చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా నొప్పి వచ్చినా కూడా మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరు ఎవరైనా యూస్ చేసి పెయిన్ అనేది తగ్గినట్టయితే నాకు కమెంట్స్లో మెసేజ్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.